ఈ రోజుల్లో అన్ని గ్రాఫిక్స్ లో చూసుకుందాం అనుకుంటున్నారు మన దర్శకులు. అప్పట్లో దూకుడు సినిమాలో ఎంఎస్ నారాయణతో డైలాగ్ చెప్పించాడు దర్శకుడు శ్రీను వైట్ల. ఏమైనా ఉంటే గ్రాఫిక్స్ లో తీసేయండి అని. ఇప్పుడు దర్శకులు కూడా ఇదే నమ్ముకుంటున్నారు. ముందు సినిమా తీసి ఆ తర్వాత ఎడిటింగ్ టేబుల్ తో పాటు గ్రాఫిక్స్ లో కవర్ చేసుకోవచ్చు అనుకుంటున్నారు. అయితే మెథలాజికల్ సినిమా చేసేటప్పుడు మాత్రం గ్రాఫిక్స్ విషయంలో కాస్త కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుంది. కానీ మనోళ్ళు మాత్రం కథలు అవి చేస్తూ విజువల్ ఎఫెక్ట్స్ మాత్రం చాలా దారుణంగా చేస్తున్నారు. ఇదే ట్రోలింగ్ అయ్యేలా చేస్తుంది. ఈ రోజుల్లో కంటెంట్ లేని సినిమాలైనా వస్తున్నాయేమో గానీ విఎఫ్ఎక్స్ లేని సినిమాలు ఎక్కడొస్తున్నాయి చెప్పండి. చిన్న సినిమాలు కూడా గ్రాఫిక్స్ అనేది ప్రాణంగా మారిపోయింది ఇప్పుడు. మైథాలజీ మూవీస్ కు అయితే మరీను ఆ సినిమాల్లో గ్రాఫిక్స్ లేకుండా ఏది ఉండదు. అంత ఖర్చు పెడుతున్నా కూడా క్వాలిటీ లేని గ్రాఫిక్స్ ఇస్తూ అనవసరంగా ట్రోలింగ్ బారిన పడుతున్నాయి కొన్ని సినిమాలు. దానికి 2 ఏళ్ల కింద వచ్చిన ఆదిపురుష్ బెస్ట్ ఎగ్జాంపుల్. ఈ సినిమా విడుదలైనప్పుడు ఎలా ఉందనేది ఎవరూ మాట్లాడలేదు. అందులో ఉన్న పూర్ గ్రాఫిక్స్ గురించే చర్చ అంతా జరిగింది. ముఖ్యంగా ప్రభాస్ లాంటి హీరో డేట్స్ ఇస్తే ఇలాంటి బొమ్మల సినిమా చేస్తావా అంటూ దర్శకుడు ఓఎం రత్నంను ఓ రేంజ్ లో ఆడుకున్నారు ఫ్యాన్స్. ఆదిపురుష్ గ్రాఫిక్స్ ను ట్రోల్ చేసినంతగా ఈ మధ్యకాలంలో మరే స్టార్ హీరో సినిమాను ట్రోల్ చేయలేదు. ఆదిపురుష్ విడుదలైన 6 నెలలకు హనుమాన్ విడుదలైంది. ఇది వచ్చాక ఆదిపురుష్ ను మరో రౌండ్ వేసుకున్నారు ట్రోలర్స్. లిమిటెడ్ బడ్జెట్ లో మైథాలజీ కాన్సెప్ట్ తో అద్భుతమైన గ్రాఫిక్స్ తో వచ్చిన సినిమా హనుమాన్. ఈ సినిమా విఎఫ్ఎక్స్ చూశాక దర్శకుడు ప్రశాంత్ వర్మ పనితీరుపై ప్రశంసల వర్షం కురిసింది. అదే సమయంలో రత్నం పనితీరును తప్పుపట్టారు. అన్ని సినిమాలకు హనుమాన్ మాదిరి వర్కౌట్ అవ్వదు కదా. తాజాగా హోంబలే ఫిల్మ్స్ నుంచి వస్తున్న మహావతార్ సిరీస్ కూడా ట్రోలింగ్ బాధలు తప్పేలా కనిపించడం లేదు. ఈ సిరీస్ లో ఏకంగా 7 సినిమాలు అనౌన్స్ చేశారు మేకర్స్. 2025 నుంచి 2037 మధ్యలో ఈ సినిమాలు విడుదల కానున్నాయి. అందులో భాగంగానే మొదటి సినిమాగా నరసింహ సినిమా రాబోతుంది. జూలై 25న విడుదల కానుంది ఈ చిత్రం. ఈ సినిమా గ్రాఫిక్స్ పై కూడా ట్రోలింగ్ మొదలైంది. ఆదిపురుష్ తరహాలోనే నరసింహ కూడా యానిమేటెడ్ సినిమా. కానీ ఇందులో బెటర్ గ్రాఫిక్స్ ఉంటే బాగుండు అంటున్నారు ఆడియన్స్. కన్నప్ప సినిమా విఎఫ్ఎక్స్ పై దారుణమైన ట్రోలింగ్ జరిగింది. ముఖ్యంగా ప్రభాస్ ఉన్నంతసేపు విజువల్ ఎఫెక్ట్స్ గాలికి వదిలేశారు. ఆయన ఉన్నాడు కాబట్టి దాని గురించి మాట్లాడట్లేదు, కానీ ఒక్కసారి పట్టించుకుంటే మాత్రం కన్నప్పలో అంతకంటే దారుణమైన విఎఫ్ఎక్స్ సీన్స్ మరొకటి లేవు. అమీర్పేట్ గ్రాఫిక్స్ అంతకంటే బెటర్ అంటూ మీమ్స్ వస్తున్నాయి. మొత్తానికి మైథలాజికల్ సినిమాలు తీసేటప్పుడు మేకర్స్ బెటర్ గ్రాఫిక్స్ పై ఫోకస్ పెట్టాల్సిందే, లేదంటే ఫలితం దారుణంగా ఉంటుంది. అలాగే ట్రోలింగ్ కూడా.